Heritage tourism అభివృద్ధికి కార్యాచరణపై ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ అధ్యక్షతన సమావేశం జరిగింది. రాష్ట్రంలో పర్యాటక రంగ అభివృద్ధికి అద్భుతమైన అవకాశాలున్నాయని పవన్ కళ్యాణ్ అన్నారు. ప్రపంచంలో ఎన్నో దేశాలు కేవలం టూరిజం ద్వారానే అభివృద్ధి చెందాయని, రాష్ట్రాన్ని టూరిజం హబ్గా మార్చేందుకు ప్రభుత్వ శాఖలు సమన్వయంతో ముందుకు వెళ్లాలని దిశానిర్దేశం చేశారు. ఆలయాలు, పర్యావరణం, సాహస క్రీడలు తదితర అంశాల్లో పర్యాటక రంగ అభివృద్ధికి అవకాశాలు పుష్కలంగా ఉన్నాయని తెలిపారు. ఏటా 10% అభివృద్ధికి అవకాశమున్న పర్యాటక రంగాన్ని గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మార్గదర్శకత్వంలో ముందుకు తీసుకెళ్తామన్నారు. ఎన్డీఏ ప్రభుత్వం ఇప్పటికే పర్యాటక రంగ అభివృద్ధికి కీలక నిర్ణయాలు తీసుకోనున్నట్టు వెల్లడించారు. సోమవారం మంగళగిరిలోని క్యాంప్ కార్యాలయంలో temple, eco adventure, heritage tourism అభివృద్ధికి కార్యాచరణ, పర్యాటక ప్రదేశాల అభివృద్ధికి ఇచ్చిన హామీల అమలుపై ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారి అధ్యక్షతన సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా పవన్ కళ్యాణ్ మాట్లాడుతూ, ప్రస్తుతం టూరిజం అంటే విదేశాలకు వెళ్లడం అనే పరిస్థితి ఉత్పన్నమైందన్నారు. గతంలో ఎకో టూరిజం గురించి మాట్లాడాము, దానికి సంబంధించి ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు దిశగా చర్యలు కూడా ప్రారంభించామని తెలిపారు.
స్టేట్ ప్రోగ్రెస్ వలన tourism is a key. So రాష్ట్రంలోనే ముందు చాలా అనేక సభల్లో మేము అందరితో చెప్పింది అంటే, రిలీజియస్ టూరిజం ఒకటి, ఎకో టూరిజం, అడ్వెంచరస్ టూరిజం చాలా స్కోప్ ఉన్నది. ఇవన్నీ ముందుకు తీసుకురావాలనేది మేము ముందు ప్రీ గవర్నమెంట్ ఎలక్షన్ టైంలో మాట్లాడింది. ఈ రోజున అది వాస్తవ రూపం దాల్చడానికి ఈ మీటింగ్ మనం ఏర్పాటు చేసుకుని, గౌరవ ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో, ఆయన గైడెన్స్లో ఈ మీటింగ్ జరుగుతాం. మీరు చెప్పిన మాటలు సార్, ఇవి ప్రత్యేకించి ఈ టూరిజం పాలసీని ఎవాల్వ్ చేయడానికి we have greatest scope. మీరు చెప్తున్నప్పుడు పివి నరసింహారావు గారు ఆయన దేవాదాయ శాఖ మంత్రిగా ఉన్నప్పుడు యాత్రా బస్సులు స్టార్ట్ చేసి పలు దివ్యక్షేత్రాలు, చిన్నప్పుడు గుర్తొచ్చింది మీరు చెప్తా ఉంటే. అవన్నీ వదిలేసాం ఈ రోజున. అంటే చాలా మంది మనం టూరిజం అనగానే చాలా పెద్దవి అనుకుంటూ ఉంటాం. అంటే ఇప్పుడు ఏమైపోయిందంటే, టూరిజం అంటే వేరే దేశాలకు వెళ్ళడం అయిపోయింది తప్ప మనకి నేటివ్ టూరిజం అనేది ఇదైపోయింది. సో మీకంటే ముందు శాంతిప్రియ పాండే గారితో కూడా, మన ఫారెస్ట్ డిపార్ట్మెంట్ అఫీషియల్స్ కూడా చాలాసార్లు ఎకో టూరిజం గురించి మాట్లాడడం. ఎక్స్క్లూజివ్లీ ఒక ఎకో టూరిజం పాలసీని కూడా ఎవాల్వ్ చేసాం ma'am. I think
Committee has been constituted.
Committee has been constituted and ఒక ప్రత్యేక కార్పొరేషన్ కూడా పెట్టాం. దానికి సంబంధించి we have initiated corporation. When that policy would be ready, ma'am?
Ready with this.
Have some discussions with the stakeholders so to finalize.
మీరు అంటే సింపుల్ గైడెన్స్ సార్ దీనికి. మనకున్న గ్రేటెస్ట్ ఆపర్చునిటీస్ ఉన్నాయి. అంటే నాకు మనం విదేశాలకు వెళ్ళి, అంటే మనం ఒక దుర్గేష్ గారికి కూడా మీ దృష్టికి తీసుకొస్తున్నాం. ఇప్పుడు ఉదాహరణకి మనం కర్నూలు వెళ్తే అక్కడ బ్లాక్ బక్స్ ఉన్న క్షేత్రం ఏంటంటే, ఆ ఏరి ప్రాంతం ఏంటది? ఆదోని ఒకటి, తర్వాత మనం సిద్ధవటం ఒకటి. అంటే అపార్ట్ ఫ్రమ్ వీటన్నిటికంటే కూడా ఇవన్నీ ఎకో టూరిజం స్పాట్స్ లాగా ఉంటాయి. మన సారీ, మన అడ్వెంచర్ టూరిజం లాగా. అంటే మనకి ఫెంటాస్టిక్ మనకి టెంపుల్స్ కానీ, తర్వాత ఎకో టూరిజం సైట్స్ కానీ, ఇవన్నీ అంటే మెయిన్ మనం దృష్టిలో ఏం పెట్టుకోవాలంటే మీరు ఫిలిమ్స్ని చాలా పాపులర్ చేయండి. బిగినింగ్లో న్యూజిలాండ్ ఒకటి, ఇప్పుడు ఈ మధ్యన యుక్రెయిన్ కానీ, ఇవన్నీ ఏంటి అంటే ఫిలిమ్స్ మనం చాలా ఈజీగా ప్రమోట్ చేయొచ్చు. అంటే ఇప్పుడు న్యూజిలాండ్ ఏమన్నదంటే, ఈవెన్ మనం మొన్న మధ్య సింగపూర్లో కూడా, if you promote one film, that will become your pamphlet. మనం ఖర్చు పెట్టి తక్కువ వద్దేను, మనకి వచ్చే మైలేజ్ ఎక్కువ ఉంది. అందుకని మీరు ఫిల్మ్ ఫ్రెండ్లీ కనుక కొన్ని, అంటే చాలా క్లాసిక్ లొకేషన్స్ అని నేను చాలాసార్లు అనిపించేది, used to go out of countries. మనకి లోకల్ ఎంప్లాయ్మెంట్ కానీ దీనికి కానీ మీరు దీంట్లో ఒక్కటి ఇంక్లూడ్ చేయాల్సింది ఫిల్మ్ ఫ్రెండ్లీ అప్రోచ్ కనుక పెడితే లొకేషన్స్
లొకేషన్స్ అన్ని కూడా మన దగ్గర చాలా బాగున్నాయి.
చాలా బాగున్నాయి. మీరు అది కనుక పెడితే ఇవన్నీ కూడా they become our pamphlet. నాకేం లేదు, ఇప్పుడు నేను చాలాసార్లు ఇప్పుడు ఆంధ్రప్రదేశ్కి వచ్చి can we give collective package? నేను ఇక్కడికి వచ్చి, నేను ఇక్కడ రావాలి, నాకు ఏంటి ఆంధ్రప్రదేశ్ ఆఫర్ చేస్తుంది అంటే, I have మనకి వైల్డ్ లైఫ్ శాంక్చురీస్ ఉన్నాయి, నాగార్జున సాగర్ టైగర్ రిజర్వ్ ఉంది, లేదా ఎలిఫెంట్ క్యాంప్స్ ఉన్నాయి. అలాగే మనకి అడ్వెంచర్ ఒకటి బాగా ప్రమోట్ చేయాలి. ఈ మౌంటైనీరింగ్ కానీ, మనకి ఉదాహరణకి మన నేటివ్గా చాలా మంది, ఆ నల్గొండలో ఒక అబ్బాయి ఉన్నాడు, ఆ కొండలు ఎక్కుతాడు, బేర్ హ్యాండ్ స్పైడర్ మ్యాన్ ఒక అబ్బాయి. సో అలాంటి మనకి అడ్వెంచర్ స్పోర్ట్స్ ఒకటి, కెనోయింగ్ ఒకటి మనకి చాలా ఉన్నాయి. అలాగే మనకి గండికోట, హార్స్లీ హిల్స్ ఉంది, బ్యూటిఫుల్ మనకి చిన్న హిల్ స్టేషన్ ఫీలింగ్ ఉంది. అలాగే హెరిటేజ్ మనకి బోల్డన్ని సైట్స్ ఉన్నాయి. గుడిమల్లం చాలా ఎన్షియంట్ టెంపుల్ అది. దీనికి రైట్ పాంప్లెట్స్ అంటే నేను చాలాసార్లు మన పిసిఎఫ్ గారితో కూడా మాట్లాడితే చాలా ఎకో టూరిజం సెంటర్స్ చాలా ఉన్నాయి. కానీ కాకినాడలో ఉంది ఏంటంటే మనం బ్రిడ్జ్ అంతా ఉంది, మడాడూలు ఇది అని.
హోప్ ఐలాండ్.
దానికి నేను వెళ్ళి సర్చ్ చేసి అవుట్ ఆఫ్ ఇంట్రెస్ట్ దొరుకుతుంది. కానీ నేను అనేది పబ్లిక్కి దొరకదు. In general it is not hitting on my face. నేను వెళ్తుంటే మనం ఒక major we have to come out with advertisement plan. ఒక స్ట్రాంగ్ అడ్వర్టైజ్మెంట్ ప్లాన్ ఉంటే తప్ప నాకు ఏం ఆఫర్ చేస్తనేది, అంటే మీరు ఫస్ట్ చేయాల్సింది instead of going elaborately with other things, అసలు మనకి ఏమున్నాయి, ఏది ఫస్ట్ ఎఫిషియెంట్గా ఏవి పనిచేస్తున్నాయని చూస్తే ఆల్రెడీ ఉన్నాయండి.
పబ్లిక్ని ఎట్లా అట్రాక్ట్ చేస్తామని. అవును, ఉంది దాన్ని వాళ్ళకి తీసుకెళ్ళాలి.
ఇప్పుడు ఉదాహరణకి నేను మొన్న మహారాష్ట్ర పర్యటనకి వెళ్తే లాతూర్లో వాళ్ళు అడిగింది ఏంటి, సోలాపూర్లో మాకు రావడానికి మాకు అవకాశం లేదు, ట్రైన్ లేదు మాకు, could you మీరు మాట్లాడి ట్రైన్ అని చెప్పగల ఫ్లైట్ ఒకటి. ఇది ప్రతిరోజు 1000 మంది వస్తారు.
ఓన్లీ లాతూర్ నుంచి. సో వాళ్ళకి రైట్ యాక్సెస్ లేదు. సో మనం ఇట్లాంటి మనకి ఇంత ఉన్నాయి. మేబీ ఇప్పుడు సార్ చెప్పినట్టుగా ఇప్పుడు పలు మన యాత్రా బస్సుల్లాగా can we have a special trains, Connectivity from different states.
Trains connectivity.
Maybe we can start one season, maybe ఈ సమ్మర్ అనుకున్న వింటర్లోనో ఏదో ఒక సీజన్ ఈ ట్రైన్ వచ్చి మన రాజస్థాన్లో ప్యాలెస్ ఆన్ వీల్స్ లాగా can we have one dedicated train? Maybe we can seek central government help. మీరు వస్తే ఇప్పుడు యాత్రా బస్సుల్లాగా మీకు వస్తే మీరు దీంట్లో జాయిన్ అయితే maybe we'll attract lot of foreign tourist or exclusive Indian tourist లాగా. మేబీ యాత్రా బస్సుల్లో కూడా స్పెషల్ కోచెస్ ఒకటి. ఇప్పుడు నాకు వెళ్ళి అక్కడే మరి క్యాంపింగ్ ఒకటి, outdoor camping is extreme like నార్మల్గా ఇప్పుడు నడుస్తుంది మనకి ఎక్స్పోజర్ టు ఇంటర్నెట్ అన్న. Can we develop camping sites, exclusive eco tourism దీంట్లో ఏ టెంట్ హౌసెస్ అని మనమే వేసి వాళ్ళు తెచ్చుకున్నా కానీ లేదంటే మనం క్యాంప్ ఫ్యాన్స్ పెట్టినా కానీ అదొకటి ఉంటుంది. సో వీటన్నిటికంటే కూడా మేజర్లీ ఇవన్నీ జరగాలంటే మొన్న సీఎం గారి మీటింగ్లో మేము మాట్లాడింది we need actual మిమ్మల్ని ప్రస్తావించాను, శాంతిప్రియ పాండే గారిని మీ మాట ప్రస్తావించాను. ఏంటంటే the way what you narrated that incident about how drunken people are troubling, we don't have that access, we can't do policing అన్నారు కదా, అది మేజర్ టాపిక్. సో మీరు చెప్పింది ప్రస్తావించి సీఎం గారికి ఏం చెప్పారంటే can we have and ఇది ఏది డెవలప్ అవ్వాలన్నా we need to have a tourism police ఒకటి ఉండాలి. అంటే మీరు నెక్స్ట్ మీటింగ్లో sir, if you can include any police department of high official, I think that is very essential. ఆ రోజు మనం మాట్లాడుకుంది ఎందుకంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనకి ఫెంటాస్టిక్ లొకేషన్స్ ఉన్నాయి.
మీరు మాట్లాడారు.